అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 39. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 112. అత్తమామ యుచ్చ యాలయి జన్మించె యాలి మగని యుచ్చ యామె సుతుడు యుచ్చ దేహమునకు నుత్సాహము పడనేల విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అత్తమామల శరీరాకృతితో ఆలు, ఆలుమగల శరీరాకృతితో కుమారుడు జన్మిస్తాడు. ఈ శరీరం కొరకు ఆశపడుట వ్యర్థము. ఇది ఎప్పటికైనా నశించవలసినదే గదా. అత్యుత్సాహము పనికిరాదు. పుట్టుట గిట్టుట కొరకేయని గమనించవలెను. Vemana Padyalu 113. అదనెరిగిన మగువ యనువెర్గు జనువెర్గు ముదముతోడ మగని మోహమెరుగు విభుని శ్రేష్ఠ గుణము వేశ్య తానెరుగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: స్త్రీ అదును చూసి ఉపాయముతో, చనువుతో, సంతోషముతో భర్త వ్యామోహమును తెలుసుకొని ప్రవర్తించును. వేశ్య ధనవంతుని ఒడిలోనే కదా వ్రాలేది అని గ్రహింపుము. Vemana Padyalu 114. అదరిపడక మనసు నానందమును గోరి మదిని మెలగువాడు మాన్యుడరయ సదమలత్వమునను శాశ్వతేశ్వరుడగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మనసును ఆనందింపచేసుకొను వాడే గొప్ప. స్వచ్ఛంగా శుచిగానున్నవాడు ఈశ్వర సమానుడే. To be continued. Thank you for watching and your support. శివార్పణం.